అందరికీ నమస్కారం. నిన్నటి మన వీడియోలోని వాస్తుశాస్త్రం అంటే ఏంటనేది మనం తెలుసుకున్నాం. ఈరోజు మన వీడియోలో ముఖ్యంగా ఏదైనా ఒక స్థలంకి కానీ లేదా ఒక సైట్ మనం చూడడానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క సైట్లో ముఖ్యంగా మనం గమనించాల్సినవి ఏంటి, ఆ సైట్లో ముఖ్యంగా మనం గమనించాల్సినవి ఏంటి. ఇప్పుడు వాస్తుశాస్త్రం తెలిసి మీరు తెలుసుకున్నాక మిమ్మల్ని ఎవరైనా వాస్తు చూడడానికి పిలిచారనుకోండి, అటువంటి సందర్భంలో ఏదైనా ఒక సైట్ విజిట్కి వెళ్ళారనుకోండి, ఆ సైట్ విజిట్ చేస్తున్నప్పుడు మొదటగా మనం ఏమేమి గమనిస్తాం అనేది ఇప్పుడు చూద్దాం. మొదటగా ఫస్ట్ మనం గమనించేది ఏంటంటే ఆ యొక్క సైట్ యొక్క షేప్, తరువాత ఆ సైట్లో ఉన్నటువంటి సాయిల్ అంటే మట్టి ఏదైతే ఉంటుందో దాన్ని మనం గమనించాలి. తర్వాత నీటి లభ్యత అంటే వాటర్ని కూడా గమనిస్తాం అన్నమాట. మిగిలిన విషయాలు చాలా ఉన్నా కూడా ముఖ్యంగా ఈ మూడు మనం ఖచ్చితంగా గమనించి వాస్తు అనేది చెప్పవలసి ఉంటుంది. మొదటగా మనం షేప్ కోసం తెలుసుకుందాం. ఈరోజు వీడియోలో మెయిన్గా షేప్స్ ఎన్ని రకాలు, వాస్తుశాస్త్రం ప్రకారం షేప్స్ అనేవి ఎన్ని రకాలు మరియు ఏ ఏ షేప్స్ అనేవి ఈ నిర్మాణానికి ఆనుకూల్యంగా ఉంటాయి అనేది చూద్దాము. ఏ ఏ షేప్స్ మనం కట్టుకోవడం వల్ల ఏంటి, త్రికోణాకారంలో కట్టుకోవడం వల్ల సాధారణంగా ప్రభుత్వ అధికారులతో ఇబ్బందులు ఉంటాయి త్రికోణాకారంలో కట్టుకోవడం వల్ల. అలాగే ఒక్కొక్కటి మొత్తం ఆ వాస్తుశాస్త్రం మొత్తం ఎన్ని షేప్స్ చెప్పింది, ఆ యొక్క షేప్స్ ఏవేవి, వాటి పేర్లు ఏంటి, వాటిల్లోని ఇల్లు నిర్మించుకోవడం వల్ల ఏంటి ఇబ్బందులా లేకపోతే ఆనుకూల్యంగా ఉంటుందా అనేది మనం చూద్దాం. ఈ రోజు ముఖ్యంగా ఈ మూడిట్లో ప్రథమంగా షేప్స్ కోసం మనం డిస్కస్ చేద్దాం. షేప్స్ లోని ఇప్పుడు ముందుగా చూద్దాం. షేప్స్ అంటే భూమి యొక్క ఆకారాలు, వాటినే షేప్స్ అంటాం కదా మనం. ఈ భూమి ఆకారాల్లోని దానికి వాస్తు శాస్త్రంలో ఒక చిన్న శ్లోకం అనేది చెప్పడం జరిగింది. ఐతం చతురస్రంచ వృత్తం భద్రాసనం తథా చక్రం విషబాహుష్యాన్ త్రికోణం శకటాకృతి దండంచ పణవస్థానం మురజశ్చ బృహన్ముఖం వ్యజనం కూర్మపృష్ఠంచ ధనుస్సూర్పంచ షోడశ. ఈ యొక్క శ్లోకం అర్థం ఏంటంటే ఈ శ్లోకంలోని ప్రతి ఒక్క వర్డ్ కూడా ఒక షేప్ ని సూచిస్తున్నది. మొత్తం ఈ షేప్స్ అంట మనకి వాస్తుశాస్త్రంలో 16 షేప్స్ ఉంటాయి. ఎన్నండి? వాస్తుశాస్త్రం ప్రకారం 16 షేప్స్ ని మనకి చెప్పారు. ఇవి ఒక్కొక్క షేప్ కోసం కూడా ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకుందాం. ముందుగా వాళ్ళు చెప్తున్నది ఆయుతాకారం అంటే దీర్ఘ చతురస్రం అనొచ్చు, లేదంటే రెక్టాంగిల్, ఇంగ్లీష్లో రెక్టాంగిల్ షేప్ అన్నమాట. అంటే ఏవైనా రెండు ఆపోజిట్ సైడ్స్ అనేవి ఈక్వల్గా ఉంటే ఈ రెక్టాంగిల్ అనేది ఏర్పడుతుంది. ఇటువంటి రెక్టాంగిల్ షేప్లో ఉన్నటువంటి స్థలంలో మనం ఇల్లు నిర్మించుకొని ఉండడం వల్ల సకల శుభాలు కలుగుతాయి, కార్యసిద్ధి కలుగుతుంది అనేసి తెలియజేశారు. తర్వాత రెండవది చతురస్రం. చతురస్రం అంటే స్క్వేర్ షేప్. చతురస్రం అంటే స్క్వేర్ షేప్ అంటే నాలుగు వైపులా కూడా సమానమైన కొలతలు ఉన్నటువంటి సైట్ని స్క్వేర్ షేప్ అంటారు. ఇందులో ఇల్లు కట్టుకొని నివసించడం వల్ల లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందనేసి చెప్తారు. ఆ ఇంట్లో నివసిస్తున్నటువంటి వ్యక్తి దినదిన అభివృద్ధి చెందుతారనేసి చెప్తారు. ఇప్పుడు మనకి రెండు అయ్యాయి కదా, మూడవది వృత్తం. ఈ వృత్తాకారం అనేది సాధారణంగా మనకి ఇప్పుడు ఉన్నటువంటి కేసెస్లో తగలదు, కానీ వాస్తుశాస్త్రంలో చెప్పారు. వృత్తాకారం అంటే సర్కిల్ అన్నమాట, అంటే రౌండ్ షేప్లోని ఇది కూడా ఇల్లు కట్టుకొని నివసించడానికి అనువైనదిగా చెప్తారు. ఈ వృత్తాకారం అనేది మీరు ఎక్కువగా ఎక్కడ చూస్తారంటే స్కూల్, కాలేజ్ హాస్టల్స్ అవి, అంటే పాతకాలం యూనివర్సిటీలు, ఉదాహరణకి ఆంధ్ర యూనివర్సిటీలు, అటువంటి యూనివర్సిటీల్లోని పిల్లలు నివాసం ఉండడానికి ఆ యొక్క ఏమంటారు హాస్టల్స్ అన్నీ కూడా చాలా వరకు వృత్తాకారంలోని నిర్మించారు. మధ్యలో అంతా గ్రౌండ్, ఖాళీ స్థలం ఉంటుంది, చుట్టూ కూడాను రూమ్స్ ఉంటాయి పిల్లలు ఉండడానికి. ఇలాగా ఈ వృత్తాకారంలో ఉండడం వల్ల ఆ ఇంట్లో నివసిస్తున్న వాళ్ళకి విద్య, అలాగే పుత్ర ఆ యొక్క సంతానం ఏదైతే ఉంటుందో ఆ సంతానానికి అభివృద్ధి కలుగుతుందంట. ఇది వృత్తాకారం సంబంధించి. తర్వాత నాలుగోది ఏంటండి, భద్రాసనం. భద్రాసనం అంటే ట్రెపీజోడల్ అంటారు కదండి, అంటే ట్రెపీజోడల్ షేప్. ఇది ట్రెపీజోడల్ షేప్. ఒకవైపు కొంచెం పొడవుగా, ఇంకోవైపు పొట్టిగా, ఇంకోవైపు సమంగా ఉండి ఇంకోవైపు షేప్ అనేది ఇలా వస్తుంది, ట్రెపీజోడల్ షేప్. ఇది ఇంకా చాలా రకాలుగా కూడా ఉండొచ్చు. ఈ ట్రెపీజోడల్ షేప్ అనేది కొన్నిసార్లు ఇలాగా కూడా ఉండొచ్చు, అంటే రెండు వైపులా కూడా ఈ క్రాస్ అనేది వస్తుంది అనమాట. రెండు వైపులా కూడా ఈ క్రాస్ అనేది వస్తుంది. ఇందులో చూడండి, కేవలంగా ఇది ఒక్కటే క్రాస్ అయ్యింది. ఇందులో చూడండి, ఇది క్రాస్ అవుతుంది, ఇది క్రాస్ అవుతుంది. ఈ ట్రెపీజోడల్ షేప్ కూడా ఇంటికి నివాస యోగ్యమే, కానీ ఈ యొక్క కోణాలు అనగా ఎటువైపు అయితే ఈ ఎక్స్టెన్షన్ అనేది జరిగిందో ఆ దిక్కును బట్టి ఈ యొక్క ట్రెపీజోడల్ షేప్ ఉన్నటువంటి స్థలం మంచిదా కాదా అనేది చెప్పాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఇది తూర్పు అనుకోండి, ఇది ఉత్తరం అనుకోండి. ఈ యొక్క ఎక్స్టెన్షన్ అనేది దేనికి ఎటువైపు జరిగినట్టు? ఈశాన్య దిక్కుకు జరిగింది. ఈశాన్యంలో ఎక్స్టెన్షన్ అనేది మంచిదే. అలా కాకుండా నైరుతికో జరిగింది అనుకోండి, ఖచ్చితంగా దీన్ని మనం ఆ యొక్క షేప్ని మనం కరెక్ట్ చేసి ఇల్లు కట్టుకొని నివసించాల్సి ఉంటుందన్నమాట. తరువాత ఐదవది చక్రాకారం అనేసి చెప్పి ఉన్నారు. చక్రాకారం అంటే సైకిల్ అదే సర్కిల్ అనుకుంటాం మనం, కానీ కాదు. మనం ఆక్టోగనల్ షేప్ అనేసి ఉంటుంది కదా, మొత్తం 8 దీంతో ఆక్టోగనల్ షేప్ అనమాట ఇంగ్లీష్లో. ఇందులో ఉండడం అనేది మానవుడు ఇందులో నివసించడం వల్ల అరిష్టం అని చెప్తున్నారు, అరిష్టం అని చెప్తున్నారు. తర్వాతది విషబాహుష్యాన్ అంటే విషమాకారం. విషమాకారం అంటే ఇందాక మనం ట్రెపిజోడల్ చెప్పుకున్నాం కదండి. ట్రెపిజోడల్కి వచ్చేసరికల్లా, ట్రెపిజోడల్ అనేసరికల్లా భద్రాసనం అనేసి తెలుగులో రాసాము. ఈ ట్రెపిజోడల్ షేప్కి వచ్చేసరికల్లా మనం మీకు చెప్పాను, కేవలంగా ఈ స్లోప్ ఏదైతే ఉందో ఒక సైడే వస్తేనే ఇది మంచిది. అలా కాకుండా ఇలా కాకుండా ఇప్పుడు ఈ విషమాకారం అంటే ఇలా వచ్చినప్పుడు చూడండి, ఇటు స్లోప్ వచ్చింది, ఇటు స్లోప్ వచ్చింది. ఇలా ఉండడం వల్ల ఇలా ఉన్న భూమిలో ఎట్టి పరిస్థితుల్లో నివాసం ఉండకూడదు అనేసి వాస్తుశాస్త్రం చెప్తుందండి. ఇలా ఉన్న భూమిలోని ఎట్టి పరిస్థితుల్లో నివాసం ఉండకూడదు అని. అయితే ఇక్కడ మీకు అనుమానం రావచ్చు, ఒకవేళ ఇందాకల మనం అనుకున్నట్టు ఇది ఈశాన్యంలోని పెరిగింది అనుకోండి, ఈశాన్యంలోని ఇది పెరిగింది అనుకోండి, అప్పుడు మంచిదే కదా అని అనుమానం రావచ్చు. కానీ రాజమార్తాండం అనే గ్రంథంలో ఈశాన్యంలో పెరిగినా కూడా ఇలా వచ్చినప్పుడు దీన్ని విసర్జించమని చెప్పి ఉన్నారు. తర్వాత త్రికోణాకార మండల. త్రికోణం అంటే మీకు తెలుసు, ట్రయాంగిల్ షేప్ అని. త్రికోణం అంటే ట్రయాంగిల్ షేప్. ఇది ఈక్విలేటరల్ కానీ రైట్ యాంగిల్ కానీ ఏ షేప్ అయినా, ఏ ట్రయాంగిల్ అయినా సరే, అంటే అలా ఉన్నప్పుడు ఇటువంటి ఆకారంలో ఉన్న భూమిలో, ఇటువంటి ఆకారం భూమిలో మనం గనక ఇల్లు నిర్మించుకొని ఉంటుంటే ప్రభుత్వం వల్ల ప్రభుత్వం వల్ల ఇబ్బందులు, కోర్టు తగాదాలు అవన్నీ కూడా వస్తాయి. అందుకు ఇది కూడా మనకి శ్రేయస్కరం కాదు.
తర్వాతది ఏంటండి? శకటాకృతి. శకటాకారం అంటే శకటాకృతి. శకటాకారం అంటే చూడండి, ఇలా ఇటువంటి షేప్స్లో అంటే ఒక పెద్ద బిట్ ఉంటుంది, మధ్యలో ఇటువంటి బిట్ని వాళ్ళు కలుపుకొని కట్టుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఇటువంటి షేప్స్ కూడాను ఎట్టి పరిస్థితుల్లోని మంచిది కాదని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఇటువంటి బిట్లోని మనం ఇల్లు కట్టుకొని నివసించడం వల్ల ధన నష్టం అనేది కలుగుతుంది. దాంతోపాటు శ్రమయుక్తమైన జీవితము ఉంటుందని చెప్తున్నారు. తరువాత దండాకారం. దండాకారం అనేసరికల్లా బాగా చూడండి, ఒక సైడ్ కొంచెం పెద్దగా ఉండి దానికి ప్యారలల్గా ఇంకో సైడ్ కొంచెం చిన్నగా ఉండి ఈ షేప్ ఇలాగా క్రాస్గా కలిసిన దాన్ని దండాకారం అంటారు. అంటే ట్రెపిజోడల్, ఇది కూడా మనం ఇంగ్లీష్లో ఏమంటామండి, ట్రెపిజోడల్ అనే అంటాము. కాకపోతే దీని యొక్క షేప్ అనేది వేరు. ఇందులో కూడా నివాసం పనికిరాదనేసి చెప్తున్నారనమాట. ఇటువంటి స్థలంలో నివాసం ఉండడం వల్ల పశువులకు అభివృద్ధి అనేది ఉండదు, ధనధాన్యాలు తొలగిపోతూ ఉంటాయి. అలాగే ఇంటిలో ఉన్న వాళ్ళకి ఎల్లప్పుడూ రోగములతో పీడింపబడుతూ ఉంటారు. తర్వాతది ప్రణవస్థానం. ప్రణవస్థానం లేదా ప్రణవాకారం అనేసి కూడా మనం అనొచ్చు. ఇది ఏంటంటే ప్లస్ గుర్తు షేప్ అన్నమాట. ఇలా ఉంటుంది. ఇటువంటి ఆకారంలోని చాలామంది నివాసం ఇల్లు నివాసం ఏర్పరచుకుంటే కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు వస్తాయి. మరియు ఆ యొక్క ఇంట్లోని నివసిస్తున్న వాళ్ళ సంతానానికి కూడా కంటిపరమైన ఇబ్బందులు వచ్చి కంటి చూపు తగ్గడము, గుడ్డి వాళ్ళుగా పుట్టడం వంటి సమస్యలు వస్తాయి. అందుకు ఇందులో కూడా మనకి నివాసం అనేది ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. ఇది 11వది మూర్జశ్చ లేదా మూర్జాకారం అని కూడా అనొచ్చు. దీని యొక్క ఆకారం కోసం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మూర్జాకారం అనేసరికల్లా హెక్సాగన్ ఈ షేప్, దీనివల్ల ఏమవుతుందంటే వంశాభివృద్ధి అంటే ఆ యొక్క వంశంలోని పుత్ర సంతానం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇటువంటి షేప్ ఉన్నటువంటి భూమిలో ఇల్లు కట్టుకొని నివాసం ఉండడం వల్ల పుత్ర సంతానం అనేది తగ్గిపోయి వంశనాశనం లేదా వంశాభివృద్ధి అనేది ఆగిపోతుంది. అందుకు ఇది కూడా మనం విస్మరించాలి. తరువాత 12వది బృహన్ముఖం లేదా బృహన్ ఆకారం అని కూడా అంటారు దీన్ని. దీని యొక్క షేప్ అనేది ఇలా ఉంటుందండి. ఒక స్క్వేర్ షేప్ కానీ రెక్టాంగిల్ షేప్ కానీ వచ్చి కిందని హాఫ్ సైకిల్ షేప్ వచ్చింది అనుకోండి, దీన్ని బృహన్ముఖం అంటారు. ఈ షేప్లో నివాసం ఉండడం వల్ల ఇల్లు కట్టుకొని ఎవరైనా సరే వాళ్ళ యొక్క బంధు నాశనం అవుతుంది. బంధువులు నాశనం అవుతూ అంటే బంధువులతో ఎక్కువగా గొడవలు వస్తాయి. అలాగే ద్రవ్యం కూడా అనవసరంగా ఖర్చు అవుతూ ఉంటుంది. ద్రవ్యం కూడా లాస్ అవుతారు, అంటే డబ్బు కూడా విపరీతంగా ఖర్చు అవుతుంది. ఇటువంటి షేప్ కూడా మనం ఇల్లు కట్టుకోవడానికి పనికిరాదు అన్నట్టుగా పనికిరాదని తెలియజేస్తున్నారు వాస్తుశాస్త్రం ప్రకారం. తరువాత వ్యజనాకారం. 13వది ఏంటండి? వ్యజనాకారం. వ్యజనం అంటే ఒక ఫ్లాగ్ షేప్ కానీ ఒక గొడ్డలి షేప్ కానీ ఉన్నటువంటి భూముల్ని వ్యజనాకారం అంటారు. ఇటువంటి భూముల్లో, ఈ వ్యజనాకార భూముల్లో నివాసం ఉండడం వల్ల వ్యాపార నష్టం, దాంతోపాటు ఉద్యోగాల్లో ఇబ్బందులు, ఉద్యోగాలు పోవటం మొదలైనటువంటి కష్టాలు కలుగుతాయి. అందుకు ఇది కూడా మనం నివాస యోగ్యం కాదు. తరువాత 14వదిగా మనకి కూర్మాకారం లేదా కూర్మ పృష్ఠం ఆకారం అన్నట్టుగా చెప్తారనమాట. అంటే ఇటువంటి షేప్ లో ఉన్నటువంటి ఆకారం, ఇది కూడా నివాసానికి యోగ్యమైన ఆకారం కానిగా చెప్తారు. ఈ కూర్మాకారంలోని ఈ కూర్మ పృష్ఠాకారం అంటారు కదా దీన్ని. ఈ కూర్మ పృష్ఠాకారంలో గనక నివాసం ఉంటే శోకము, రాజదండన, బంధనము అంటే జైలుకు వెళ్ళడం కానీ, ప్రభుత్వం వల్ల దండన ఫైన్స్ పడడం కానీ అటువంటి ఇబ్బందులన్నీ కూడా కలుగుతాయి. అందుకే ఇది కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో నివాస యోగ్యం కాదు. తర్వాత 15వది ధనురాకారం. ధనుహు అంటే ధనురాకారం అంటే ఒక బో షేప్ అన్నమాట. ఇటువంటి ఆకారం ఉన్న భూముల్లో నివాసం ఉండడం వల్ల ఆ భూమిలో నివాసం ఉంటున్న యజమానికి వ్యాధులు ఎక్కువగా సంభవిస్తాయి. చోరుల వల్ల, వ్యాధుల వల్ల ఇబ్బంది పడుతూ అపకీర్తి అనేది తెచ్చుకుంటారు. తర్వాత ఆఖరిది 16వది శూర్పాకారం.
ఈ శూర్పాకారం అనేసరికల్లా చాట ఆకారం, లేదంటే ఇంగ్లీష్లో యు అనే అక్షరం ఉంటుంది కదా, ఆ ఆకారం అన్నమాట. ఇటువంటి ఆకారంలో ఇల్లు కట్టుకొని నివసించడం వల్ల దారిద్ర్యంతో బాధపడతారంట ఆ యజమాని. అలాగే వ్యాధులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇప్పటి వరకు కూడా మనం 16 రకాల ఆకారాలు అనేవి చూడటం జరిగింది. మీరు బాగా గమనించినట్టయితే ఈ మూడు లైన్లలో ఉన్నవి ఏవి కూడాను నివసించడానికి యోగ్యమైనవి కాదు. కేవలంగా మనం ఫీల్డ్కి వెళ్ళినప్పుడు సాధారణంగా మనకి ముఖ్యంగా కనిపించేవి ఆకారాల కోసం మాట్లాడదాము. ముఖ్యంగా కనిపించేవి ఒక 4-5 ఆకారాలు మాత్రమే ఉన్నాయి. అవి ఏంటి? ఒకటి స్క్వేర్, రెక్టాంగిల్, ట్రెపిజోడలు, ట్రయాంగిల్. అంటే స్క్వేర్ షేప్లో ఉంది ఎప్పుడూ కూడా మనకి కనిపిస్తూనే ఉంటుంది. మీరు ఏ సైట్కి వెళ్ళినా అక్కడ వేసిన బిట్లు కూడా ఒక్కొక్కసారి స్క్వేర్ షేప్లో వేస్తారు, రెక్టాంగిల్ షేప్లో వేస్తారు. లేదా ఇలా బిట్లు వేసే క్రమంలో ఏదైనా ఒక మూల ఉండిపోతే ఆ మూల ఇలా ట్రయాంగిల్ షేప్లో మిగిలిపోతుంది అనమాట. అప్పుడు కొంతమంది ఇటువంటి పెద్ద బిట్లు కొనుక్కోవడానికి అవకాశం లేని వాళ్ళు ఈ ట్రయాంగిల్ షేప్నే కొనుక్కుంటే దాన్ని మనం మళ్ళీ రెక్టాంగిల్ కిందో స్క్వేర్ కిందో కట్ చేసి దాన్ని నివాస యోగ్యంగా మార్చి ప్లాన్లు ఇవ్వాల్సి ఉంటుంది. సర్కిలిక్ ఫామ్ అనేది ఎప్పుడూ ఉండదు, ఎక్కడా కూడా మనకి ప్రాక్టికల్గా ఉండదు. తర్వాత ట్రెపిజోడల్ షేప్స్ అనేవి మనకి రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా వచ్చినప్పుడు కూడా మనం వాటిని ప్రాపర్గా కట్ చేసుకొని ఒక ట్రయాంగిల్గా, ఒక రెక్టాంగిల్ are square కింద కట్ చేసుకొని మనం ప్లాన్లు ఇవ్వాలి. ఇచ్చినప్పుడు ఇది ఈ ఎక్స్ట్రా పార్ట్ కనుక ఏ దిక్కునుందో ఆ దిక్కును బట్టి ఈ ఎక్స్ట్రా ఈ ట్రయాంగిల్ షేప్ ఏదైతే ఉందో అది వాడాలా లేదంటే విసర్జించాలా, వదిలేయాలా, వదిలిపెట్టాలా అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా మనం ఏం తెలుసుకున్నాం ఈ రోజు యొక్క వీడియోలో షేప్స్ను బట్టి వాస్తు చూడడం అనేది తెలుసుకున్నాం. మనం తర్వాత వీడియోలో మనం ఒక సైట్లోకి వెళ్ళాక ఆ యొక్క మట్టి రంగును బట్టి, ఆ యొక్క మట్టి టెక్స్చర్ని బట్టి వాస్తు ప్రకారం ఏదైతే చెప్పారో ఏంటి, తెల్ల రంగులో ఉంటే ఏంటి, ఎరుపు రంగులో ఉంటే ఏంటి, నలుపు రంగులో ఉంటే ఏంటి, ఆ వాస్తు ప్రకారం చెప్పినటువంటి విషయాలను, దాంతో పాటు ఇంజనీరింగ్ పరంగాను మట్టిని ఎలా టెస్ట్ చేయాలి, మట్టిని టెస్ట్ చేసే విధానాన్ని మరియు ఆ మట్టి టెస్ట్ చేసేటప్పుడు టెస్ట్ చేసే పద్ధతుల్ని కూడా మీకు సవివరంగా తెలియజేస్తాను. ఈ రోజు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేశాక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏవైనా మీకు ఇందులో డౌట్స్ కనుక ఉంటే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ యొక్క ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.